హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి సింపుల్గా, ఈజీగా అండ్ డైట్తో మనం ఒక రోజంతా ఫుడ్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అంటే కొంచెం లైట్గా ఫుడ్ తీసుకోవాలనుకుంటున్నాము మేము, అలాగే సింపుల్గా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాము అండ్ టేస్టీగా కూడా ఉండాలి అన్న వాళ్ళకి ఈ వీడియో అండి. ఇవే చేసుకోవాలని లేదు, ఈ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అని చూపించడం మాత్రమే నా ఉద్దేశం అనమాట. ఇక్కడ నేను ఓట్స్ ఫస్ట్ వచ్చేసి మసాలా ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. వీటి కోసము నార్మల్ ఓట్సే యూస్ చేస్తున్నాను అనమాట. నార్మల్ ఓట్స్ తోటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి నార్మల్గా కేజీ ప్యాకెట్ దొరుకుతూ ఉంటుంది కదా, ఇది 300 ఏమో ఉంటుందండి ప్యాకెట్. ఇది తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఈ విధంగా దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు రోజులను బట్టి వాళ్ళ హెల్త్ని బట్టి ఫుడ్ కంటే రైస్ వీటి కంటే ఎక్కువగా ఓట్స్ తీసుకోమని ప్రిఫర్ చేస్తున్నారు. అంతేకాకుండా జిమ్కి వెళ్ళే వాళ్ళు కూడా, డైట్ చేసే వాళ్ళు కూడా ఓట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలా డిఫరెంట్ టైప్స్ నార్మల్ ఓట్సే కాకుండా మనం డిఫరెంట్ టైప్స్లలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె యూస్ చేస్తున్నానండి. ఇందులోకి ఆవాల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ పల్లీల నూనె కానీ టేస్ట్ బాగుంటుందన్నమాట. నూనె కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఘాటుకి కోసమే యాడ్ చేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర అండ్ ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి తీసుకున్నాను. ఆ పీసెస్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఆనియన్ వచ్చేసేసి కొంచెం మీడియం సైజ్ది తీసుకున్నాను. ఆనియన్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి టేస్ట్ అనేది. క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి. టేస్ట్ మేము తినగలము ఆనియన్ పీసెస్ అవి ఎక్కువ అనుకుంటే పర్లేదు, ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు అనమాట. ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. మనం కరివేపాకు అనేది డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల తినకుండా పక్కకు తీసి పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. ఎవరిదాకా ఎందుకు, మనం చేసే వాళ్ళం మనమే పెద్ద పెద్ద కరివేపాకు పీసెస్ ఉండేసరికి ఏం తింటాను అని పక్కకు పెట్టేస్తూ ఉంటాము. ఈ విధంగా చిన్నగా కట్ చేసి యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం ఈజీగా తీసుకోగలుగుతాము. మనకు పెద్ద పీసెస్ లాగా అనిపించవు కాబట్టి తినేటప్పుడు డైరెక్ట్గా అలానే కరివేపాకు పీసెస్ అయినా తినేసేస్తాం అన్నమాట. ఇక్కడ కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మసాలా ఓట్స్ అంటే ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమైనా బయట మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి. డిఫరెంట్ టైప్స్ అనమాట. ఒకే రకంగా తినకుండా బోర్ కొడుతుంది కదా ఎప్పుడు ఒకే రకంగా తింటే ఓట్స్, అలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయమని చెప్తున్నాను అంతే. ఇక్కడ నేను కొంచెం టమాటా, ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. టమోటా యాడ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మగ్గిచ్చేసేసుకుంటున్నాను మొత్తము.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇప్పుడు రోజులు బట్టి చాలామంది ఏంటంటే ఈజీగా అయిపోతుందని పాలల్లో ఓట్స్ని ఉడికిచ్చి తీసుకోవడము, లేదా బయట నుంచి ఇన్స్టెంట్ మసాలా ఓట్స్ దొరుకుతుంటాయి కదా, అవి వాటర్లో వేసి ఉడికిచ్చేసుకోవడము అలా చేస్తూ ఉంటారు. నాకు తెలిసి బయట నుంచి తెచ్చుకునే మసాలా ఓట్స్లో ఎంతో కొంత కెమికల్స్ కలుపుతూనే ఉంటారు ఆ టేస్ట్ ఫ్లేవర్స్ కోసము. అలా కాకుండా నార్మల్ ఓట్స్ తీసుకొని ఇలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో టమోటా అనేది కొంచెం మెత్తబడేంత వరకు మగ్గిచ్చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ నేను మూత పెట్టేసేసి ఇక్కడ మగ్గిచ్చేసేసుకున్నాను. మెత్తగా అయిపోయాయండి, టమోటా అంతా మెత్తగా అయిపోయిందనమాట. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంక ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు ఓట్స్కి వచ్చేసేసి 3 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. లేదా మాకు ఓట్స్ వచ్చేసేసి విడివిడిగా కావాలి అంటే ఇట్లా మెత్తగా కాకుండా కొంచెం రైస్ లాగా పొడి పొడిగా ఉండాలి అనుకుంటే 1.5 నుంచి 2 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓట్స్ సైజుని వాటిని బట్టి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి ఓట్స్ కూడా. ఇక్కడ నేను నార్మల్ ఆర్డినరీ ఓట్స్ చూపిస్తున్నాను. కొంచెం పొడుగ్గా ఉంటాయి, రౌండ్ షేప్లో ఉంటాయి, అట్లా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి ఓట్స్. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా మరిగిన తర్వాత ఓట్స్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓట్స్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా నేను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ఏంటంటే ఒకేసారి యాడ్ చేస్తే కొంచెం ముద్దగా అయిపోతూ ఉంటుందన్నమాట, అందుకని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటాను. అలాగే లేదు మేము టమోటా ఆనియన్స్ కాదు ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేస్తాము అనుకున్నా కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో నార్మల్గా క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ బీన్స్ కానీ ఇలా ఉంటుంటాయి కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. లేదా పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అదేంటి diet food అంటున్నారు, పల్లీలు ఇవి చెప్తున్నారంటే డైట్ చేసేవాళ్ళు కంపల్సరీ ఒక 10 గింజలైనా సరే పల్లీలు నానబెట్టి తీసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది. మనం పల్లీలు తినడం వల్ల మనకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది పల్లీలు అనేది. అవి ప్రాపర్గా నానాలి. ఒకవేళ నానపెట్టుకోవాలి అనుకుంటే నైట్ నానపెట్టుకొని మార్నింగ్ తీసుకోవాలన్నమాట. అటు ఇటు కాకుండా ఉన్నాయనుకోండి మళ్ళీ హెల్త్కి ఎంత హెల్దీనో అంత నాన్ హెల్దీ అవుతుందన్నమాట. ఇక్కడ నేను ఓట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్లిమ్లో పెట్టేసేసి ఒక 5 మినిట్స్ మగ్గిచ్చేసేసుకున్నాను. నాకు పర్ఫెక్ట్గా మగ్గిపోయాయండి. లాస్ట్లో ఇంకా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఒకవేళ మాకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు అన్నా కానీ ఇలా ట్రై చేయండి, వాళ్ళకి కంపల్సరీ ఇష్టపడతారు కొత్తిమీర ఫ్లేవర్ని. చాలా బాగుంటుందన్నమాట ఇట్లా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయడం వల్ల. లేదా కొత్తిమీర ఇంట్లో అవైలబుల్గా లేదు అంటే పర్లేదండి, కసూరి మేతున్న యాడ్ చేసుకోండి, లేదా ఏమి లేదన్నా పర్లేదు, ఇగ్నోర్ చేసేయండి. కానీ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ ఫ్లేవర్ అనేది అద్దరిపోతుందన్నమాట. ఇంకా కొత్తిమీర నేను ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయింది మనకి ఓట్స్ ఉప్మా అనేది. ఇక్కడ ఏంటంటే మసాలా ఓట్స్ అన్నారు కదా, అదేంటి మసాలాలు ఏమీ యాడ్ చేయలేదని డౌట్ ఉంటుంది. ఇక్కడ మనం ఏ మసాలాలు యాడ్ చేయని అవసరం లేదండి. లేదా మసాలా ఫ్లేవర్ అది మనకు కావాలి అనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. జీరా పౌడర్ హెల్త్కి అనేది చాలా మంచిది. లేదా స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక half table spoon pepper powder అనేది యాడ్ చేసుకోండి. అంతేకాని మనకి మసాలాలు కావాలని ఎక్స్ట్రా మనం ఇంట్లో నార్మల్ కర్రీలలోకి యూజ్ చేసే గరం మసాలు, అలాగే బయట రెడీమేడ్గా దొరికే మసాలాలు తెచ్చి యాడ్ చేసుకోవడం వల్ల అంత హెల్తీ కాదనమాట. మెయిన్ ఏంటంటే లైట్గా తీసుకోవాలి, diet food లాగా తీసుకోవాలి, ఈజీ డైజెషన్ కావాలి మాకు అనుకునే వాళ్ళకి ఇవి యాడ్ చేయడం వల్ల అంత హెల్తీ కాదు, అంత మంచిది కాదని నా ఉద్దేశము. ఇక్కడ నేను కొత్తిమీర సన్న సన్నగా కట్ చేసేసి యాడ్ చేసేసుకొని మొత్తం ఒక 2 or 3 minutes నేను కొత్తిమీర లాస్ట్లో ఎప్పుడైనా సరే ఓట్స్లో కానీ ఉప్మాలో కానీ కారాబాత్లో కానీ ఇట్లా యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే నాన్ స్టాప్గా కలుపుతూనే ఉంటాను ఒక 2-3 మినిట్స్. అలా కలపడం వల్ల ఆ ఫ్లేవర్ అదంతా ఆ వేడికి అనేది ఆ రైస్కి కానీ వాటికి అంతా పట్టి టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి నేను కొంచెం వేడి చల్లారిన తర్వాత సపరేట్గా సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక కప్లోకి ఇక్కడ వేడి మొత్తం చల్లారేంత వరకు ఫస్ట్ పక్కకు పెట్టుకున్నాను ఒక 5 to 10 minutes. ఆ తర్వాతకి సర్వ్ చేసేసుకుంటున్నాను. మరీ చల్లారిన కంటే కొంచెం వేడిగా తింటేనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ చల్లారింది అనుకోండి గట్టిగా అయిపోతుంది, తినలేము. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మనం తీసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ రెడీ అయిపోయింది. నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈజీగా అండ్ హెల్తీగా కూడా ఉంటుంది రెసిపీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను లాస్ట్లో కొంచెం గార్నిషింగ్ కోసం పైనుంచి కొద్దిగా కొత్తిమీర అనేది అప్లై చేస్తున్నాను. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నార్మల్ రైస్ కానీ మధ్యాహ్నం చపాతి కానీ ఏది తీసుకున్నా కానీ ఈజీ కర్రీ చూపిస్తాను. ఇది హై ప్రోటీన్ అండి, చాలా మంచిది అనమాట హెల్తీకి. మిల్ మేకర్ అండ్ కాబూలీ చనాదాల్ కర్రీ అనమాట. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మనము రైస్ తినలేదు, రోటీ ఏదైనా తినాలనుకుంటున్నామన్నా బాగుంటుంది, లేదా సంగటి అలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది రైస్ అనేది, సారీ కర్రీ అనేది. రెడ్ రైస్ అవి తీసుకుంటుంటారు కదా, బ్రౌన్ రైస్ అవి తీసుకుంటుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది. నార్మల్ కర్రీస్ కంటే ఈ విధంగా కాంబినేషన్ కర్రీ అనేది ట్రై చేయండి. ఆ రైస్లలో బ్రౌన్ రైస్కి రెడ్ రైస్కి అనేది చాలా బాగా సెట్ అవుతుంది అనమాట ఈ కర్రీ అనేది. చూసారు కదా, నేను ఇక్కడ మిల్ మేకర్ ఎంత క్వాంటిటీ తీసుకున్నానో కాబూలీ చెన్నా కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు కాబూలీ చెన్నాకి నేను ఒక కప్పు వచ్చేసేసి మిల్ మేకర్ తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఉడికించి తీసుకున్నానండి. కాబూలీ శనగలు అనేది నేను ఉడికించి పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట. కాబూలీ శనగలు అనేది ఓవర్ నైట్ కంపల్సరీ నానపెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ నానపెట్టుకోవాలని లేదు, టైం లేదు అనుకుంటే 8 అవర్స్ కంపల్సరీ మార్నింగ్ అయినా సరే పెట్టుకొని 8 అవర్స్ నానితేనే మనకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట కర్రీ అనేది. మిల్ మేకర్స్ అనేది హాట్ వాటర్లో వేసి పక్కకు పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ ప్రిపరేషన్ కోసం నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ అనేది సన్నగా కట్ చేసేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకోవాలి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకొని అది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేసేసాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనం అప్పటికప్పుడు దంచి వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మ్యాక్సిమం 99% అప్పటికప్పుడు దంచే వేస్తానండి. ఏమైనా కొంచెం ఏదైనా పేస్ట్ అట్లా మిగిలిపోయింది అనుకోండి, నెక్స్ట్ డే కానీ ఈవినింగ్ ఏమైనా ప్రిపేర్ చేసేటప్పుడు కానీ వాడేస్తాను అనమాట. ఎక్కువ రోజులు అస్సలు పెట్టను నేను మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏంటంటే ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అనేది మనం మిస్ అవుతాం అనమాట. వెమ్మటే దంచి వేసిన దానికి అలాగే స్టాక్ ఉన్న దానికి చాలా తేడా ఉంటుంది టేస్ట్లో.
అలాగే నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా పసుపు అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కర్రీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. డైట్ చేసే వాళ్ళు అలాగే జిమ్స్కి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఎక్కువ కాబుల్ చెన్న తీసుకుంటూ ఉంటారు హెల్త్ కోసం అని, ఎగ్ అవి హై ప్రోటీన్స్ రిచ్ ప్రోటీన్స్ అంటుంటారు అవి ఉంటాయని చెప్పేసి. అలాంటి టైంలో ఏంటంటే ఈ విధంగా కర్రీ రూపంలో కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. ఆనియన్స్ అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒకే ఒక టమోటాని మెత్తగా గ్రైండ్ చేసి నేను ఇక్కడ టమోటా క్యూరీ తీసుకున్నాను అనమాట. పీసుల్లాగా కావాలన్నా కానీ కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ క్యూరీ లాగా చేసి తీసుకున్నాను. ఇది కొంచెం ఈ క్యూరీ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. అదే మిక్సీ జార్లో మనం ఏ మిక్సీ జార్ అయితే టమోటా పట్టుకున్నామో అందులో కొద్దిగా వాటర్ వేసి అది కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేంత వరకు ఈ టమోటా అంతా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికిచ్చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఈ టమోటా లోపల నేను వచ్చేసేసి కారం అది యాడ్ చేస్తున్నాను. మనము మిల్ మేకర్ అవి యాడ్ చేయ ముందుకే నేను డైరెక్ట్గా కారం అది యాడ్ చేస్తున్నాను. మిల్ మేకర్ వాటర్లోంచి తీసి పక్కకు పెట్టేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ నాననిచ్చుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువసేపు అవసరం లేదు. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి మాత్రమే యూజ్ చేస్తాను కొన్ని కర్రీస్లలోకి. మనం ఆల్రెడీ లవంగా, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్నాక తాలింపులోకి మళ్ళీ గరం మసాలా యూజ్ చేసామనుకోండి స్పైసీనెస్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకనే ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర తీసుకోండి. పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ అటు ఇటుగా ఉండేటట్టు చూసుకున్న మెంతులు తీసుకొని మొత్తం పౌడర్ చేసి కొంచెం ఫ్రై చేసుకున్నా పర్లేదు, డైరెక్ట్ పౌడర్ చేసుకున్నా పర్లేదు, ఆ పొడి వేసుకోండి కొన్ని కొన్ని రెసిపీస్లలోకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను మిల్ మేకర్ అండ్ ముందుగా పక్కకు ఉడికించి పెట్టుకున్న కాబుల్ చెన్న ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఆ తర్వాతకి కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలానే కావాలన్నా ఇలానే తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఆల్రెడీ మనకి మిల్ మేకర్ ఎంత వాటర్ తీసేసి తీసుకున్నా కానీ కొంచెం లైట్గా వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్తో కొంచెం దగ్గరికి కుక్ అవుతుంది అనమాట. ఇక్కడ ఫ్రై లాగా అయిపోయింది చూడండి. మనం ఇలానే కావాలన్నా డైరెక్ట్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట, స్నాక్స్ రూపంలో అలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికిచ్చేసేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను వచ్చేసేసి కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి. మనం పచ్చి కొబ్బరి ఉన్నా కానీ అదైనా సరే పేస్ట్ లాగా చేసి యాడ్ చేసుకోవచ్చు, లేదా డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా అది కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రై కోకోనట్ పౌడరే ఒక 1 టేబుల్ స్పూన్ కోకోనట్ పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా ఒక 2 మినిట్స్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ఈజీగా అయిపోతుంది అనమాట మెథడ్ అనేది, ఎక్కువ టైం పట్టదు.
కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనే వాళ్ళకి మాత్రం the best అని చెప్తాను నేను. ఇక్కడ ఆయిల్ చూసారా, మొత్తం పైకి వచ్చేసేసింది. కర్రీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. లాస్ట్లో కొత్తిమీర కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇంట్లో కొత్తిమీర లేదండి, అందుకనే కొద్దిగా కసూరి మేతి అనేది క్రష్ చేసి యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కానీ లేదా కసూరి మేతి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఆ వేడికి ఒక 2-3 మినిట్స్ ఉడకాలి. ఆ కసూరి మేతి ఫ్లేవర్ అనేది ఆ కర్రీలోకి వెళ్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లానే ఉంచేసేసి ఉడికించిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను కొంచెం వేడి తగ్గిన తర్వాత సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. ఏ రైస్లోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది అనమాట. అది normal white rice, brown rice, red rice ఇలా లేదు, ఏ రైస్లోకైనా చాలా ఈజీగా సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో బొరుగులు అనమాట. బొరుగులు మసాలా చూపిస్తాను. ఇవి నార్మల్ బొరుగులు కాదండి, రాగి బొరుగులు. ఇప్పుడు రోజుల్లో రాగి, జొన్న, సజ్జ ఇవన్నీ బయట దొరుకుతున్నాయి. బొరుగులు అనేది మన నార్మల్ షాప్లలో కూడా దొరుకుతున్నాయి అనమాట. నార్మల్ కిరాణా షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా దొరుకుతున్నాయి. మళ్ళీ సపరేట్ వెళ్ళాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా డీమార్ట్లు కానీ, రిలయన్స్లు, మోర్లు ఇలా ప్రతి ఒక్క దాంట్లో అవైలబుల్గా ఉంటున్నాయి. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇవి. నేను ఇక్కడ రాగి బొరుగులు తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉంటుంది ప్యాకెట్ వచ్చేసి. జొన్నది కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుందండి ప్యాకెట్. చిన్న ప్యాకెట్సే ఉన్నాయి ప్రస్తుతానికి మాత్రం, పెద్ద ప్యాకెట్స్ లేవు. ఇది తెచ్చుకుంటే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా ఎక్కువ ఏం పట్టదు, 25 to 40 rupees మధ్యలో ఉంటుంది. ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి బై వన్ గెట్ వన్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. నాకు 25 13 పడిందండి, ఐడియా లేదు. ఈ బొరుగుని ప్యాకెట్ కట్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ముందుగా ఏంటంటే మనం బొరుగులు అనేది కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ కళాయి పెట్టేసేసుకొని ముందుగా బొరుగులన్నీ యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోయి సైజ్ తగ్గుతూ వస్తాయి అన్నమాట బొరుగులు. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, కొంచెం లైట్గా మన కళాయి బాగా వేడైన దాకా ఉంచేసేసుకొని ఆ తర్వాతకి బొరుగులు అనేది యాడ్ చేసుకొని కళాయిలో ముందు యాడ్ చేయకూడదు అనమాట. స్టవ్ మీద కళాయి పెట్టుకొని బాగా వేడైన తర్వాత బొరుగులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి ఒక 2 మినిట్స్ నాన్ స్టాప్గా కలుపుకుంటూ స్టవ్ అనేది బొరుగులు యాడ్ చేసిన తర్వాత మీడియంలో లేదా స్లిమ్లో కట్ చేసేసుకోండి. తర్వాతకి కొంచెం నాన్ స్టాప్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏలుతో ఇలా నలిపితే పిండిలాగా కావాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండిలాగా కావాలి. వీటిని ఇంకా సపరేట్గా ఎమ్మటే తీసేసుకోవాలన్నమాట. అదే కళాయిలో అలానే వదిలేయకూడదు. వేడికి ఏంటంటే మెత్తగా అయిపోతాయి. ఇక్కడ నేను వచ్చేసేసి మళ్ళీ సపరేట్గా మసాలా అంతా కలుపుకోవడానికి సపరేట్గా కొంచెం పెద్ద సైజ్ గిన్నె పెట్టుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. అందులో ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసేసి కొంచెం తక్కువ క్వాంటిటీనే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ తీసుకున్న తర్వాత అంటే ఒక 3 or 4 table spoon ఉంటుంది అంతే. ఆయిల్లోకి నేను ఇక్కడ కొద్దిగా కరివేపాకు అనేది డైరెక్ట్గా అట్లానే యాడ్ చేసేసి ముందుగా కరివేపాకుని ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం క్రిస్పీగా ఫ్రై కావాలి, అలా అయితే బాగుంటుందన్నమాట. కరివేపాకు కొంచెం మెత్తగా ఉందనుకోండి మనకి బొరుగులు కూడా చేసినప్పుడు క్రిస్పీగా ఉన్న తర్వాతకి మెత్తగా అయిపోతాయి అనమాట, క్రిస్పీగా ఉండవు. ఇక్కడ నేను కొంచెం కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 2-3 మినిట్స్ అలానే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఎగిరి మీద పడుతుందని చెప్పేసి స్టవ్ స్లిమ్లో పెట్టానండి, కొంచెం టైం పట్టిందనమాట.
నెక్స్ట్ వచ్చేసి పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు అనేది మన ఆప్షన్, కొంచెం ఎక్కువ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా మేము ఎక్కువ తినము అన్నా తక్కువ కావాలన్నా కానీ తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు. పల్లీలు కూడా యాడ్ చేసేసుకొని పల్లీలు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మంది ఏంటంటే మసాలా ఇలా బొరుగులు అలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అలా కావాలన్నా కానీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఈ వీడియోలో ఓన్లీ హెల్తీ మాత్రం చూపిస్తాను, ఈజీగా అని చెప్పాను కదా, అందుకని హెల్తీగా మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై కావాలి. ఫ్రై అంటే ఆ స్మెల్ అరోమా అనేది మనకు బాగా తెలుస్తుంది పల్లీలు ఫ్రై అయినట్టుగా. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వచ్చేసేసి నేను జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర అనేది కొంచెం బాగా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా జీలకర్ర కంటే కొంచెం క్రష్ చేసి యాడ్ చేస్తే ఏంటంటే జీలకర్ర పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి జీలకర్ర అక్కడక్కడ అలానే ఉండిపోయి లేదా అడుగున అట్లానే ఉండిపోతుంది అనమాట. అలా ఉండిపోకుండా ఉండాలంటే కొంచెం క్రష్ చేసి యాడ్ చేయండి. అలాగే పుట్నాలు కూడా నేను పల్లీలు ఎంత క్వాంటిటీ తీసుకుంటానో పుట్నాలు కూడా అంతే క్వాంటిటీ తీసుకుంటాను. రెండు హెల్తీకి అనేది చాలా మంచిది హెల్త్కి. పుట్నాలు యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరి అనేది సన్నగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం క్వాంటిటీ యాడ్ చేశాను ఎండు కొబ్బరి. ఏంటంటే ఎండు కొబ్బరి కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి తినడానికి. అందుకే కొంచెం ఎండు కొబ్బరి యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. మనం పుట్నాలు యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ముందుగా మాత్రం పల్లీలు అవి ఎక్కువ ఫ్రై కావాలి. మనం పుట్నాలు యాడ్ చేసిన పుట్నాలు అండ్ ఎండు కొబ్బరి పీసెస్ యాడ్ చేసాం కదా, ఎక్కువ ఫ్రై అవ్వని ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది పూర్తిగా మన ఆప్షన్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు లేదా ఇగ్నోర్ చేసేయండి. కొంచెం కారం అనేది యాడ్ చేశాను. Next main important black salt అండి. నార్మల్ సాల్ట్ కంటే బ్లాక్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది అద్దరిపోతుంది అనమాట. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను చాట్ మసాలా యూజ్ చేశాను అనమాట. చాట్ మసాలా యాడ్ చేయడం వల్ల కొంచెం పులుపుల్లగా కారకారంగా ఉంటుందని చాట్ మసాలా యూజ్ చేశాను. మాకు చాట్ మసాలా ఇష్టం లేదు అనుకుంటే జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ కంపల్సరీ ఆఫ్ చేసుకున్న తర్వాతనే కలుపుకోవాలి, చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే అట్లానే ఆ వేడి మీద అట్లానే స్టవ్ ఆన్లో ఉంది మనం కలుపుతూ ఉన్నామనుకోండి బొరుగులు అనేది చిన్నగా అయిపోతాయి సైజు. అందుకని చెప్పేసి మరీ మరీ చెప్తున్నాను, ఎక్కువసేపు వేయించుకోకూడదు బొరుగులు. మళ్ళీ తర్వాత మసాలా కలుపుకునేటప్పుడు కూడా స్టవ్ ఆన్లోనే ఉంచి ఆ వేడి మీద కలుపుకుంటూ ఉన్నామనుకోండి బొరుగులు అనేది సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి బొరుగులంతా వేసుకొని ఆ గిన్నె వేడి ఉంటుంది కదా, ఆ వేడికి సరిపోతుందండి బొరుగులకు ఉప్పు కారం అంతా పడుతుందన్నమాట. ఆ వేడికి సరిపోతుంది. బాగా ఎంత వీలైతే అంత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకి ప్రతి బొరుగు అనేది ఈ ఉప్పు కారం అది పట్టి పర్ఫెక్ట్గా ఉంటాయి. కొంచెం రాగి బొరుగులు ఏంటంటే లైట్గా ఒగరు ఉంటుందన్నమాట. అందుకనే నేను చాట్ మసాలా యూస్ చేశాను. ఆ ఒగరికి ఈ చాట్ మసాలాకి మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. జీరా పౌడర్ యాడ్ చేసినా మనకి తెలుస్తూ ఉంటుంది ఆ ఒగరు అనేది. ఈ చాట్ మసాలా యాడ్ చేయడం వల్ల అది లెవెల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను బాగా ఒక 2-3 మినిట్స్ మొత్తం బాగా కలిసేలాగా నాన్ స్టాప్గా కలిపేసేసుకున్నాను. రెడీ అయిపోయాయండి. సపరేట్ గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ రెసిపీ వచ్చేసేసి సేమియా ఉప్మా. ఇక్కడ సేమియాకు బదులుగా గోధుమ రవ్వ ఉప్మా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, ఏం పర్లేదు. కానీ ఈజీగా అయిపోతుంది, డైజెషన్ అనేది ఈజీగా ఉంటుంది. అందుకనే సేమియా ఉప్మా చూపిస్తున్నాను ఇక్కడ నేను. సేమియా ఉప్మా చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ నేను సేమియా ఉప్మాకి వచ్చేసేసి రోస్టెడ్ సేమియా యూస్ చేశానండి. నార్మల్ సేమియా వైట్ కలర్లో ఉంటుంది కదా నార్మల్ సేమియా, అది తీసుకుంటే మాత్రం ఒక 2-3 మినిట్స్ నెయ్యి వేసి కళాయిలో ఫ్రై చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ సేమియా తీసుకుంటే ఏంటంటే ఎక్కువసేపు మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనం అట్లానే డైరెక్ట్గా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ సేమియా ఏంటంటే ముద్దలు కట్టేసేసి గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఇది అలా కాదండి, చల్లారిన తర్వాత కానీ పొడి పొడిగా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ముందుగా ఆయిల్ ఏంటంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. మా స్పైసీకి తగ్గట్టుగా ఒక 4-5 పచ్చిమిర్చి కొంచెం పొడుగ్గా కట్ చేసేసి యాడ్ చేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసేసి మొత్తం తాలింపు గింజలంతా కలిపి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ తాలింపు గింజల్లో మనం జీలకర్ర క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటట్టు చూసుకోండి. మనం జీలకర్ర క్వాంటిటీ ఎంత ఎక్కువగా వేసుకుంటే హెల్త్కి అంత మంచిదనమాట. అలానే మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలు తీసుకున్నాను.
ఆవాలు,
అలాగే ఇంకో 1 టేబుల్ స్పూన్ వచ్చి మినపప్పు పచ్చినపప్పు రెండు కలిపి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత క్వాంటిటీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్ తోటి ఒక కప్ యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని ముందుగా పల్లీలు ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కుక్ అవుతే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మనకు పచ్చి ఉడికాయ అనుకోండి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒక 2 మినిట్స్ నాన్ స్టాప్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్, చిన్న సైజ్ ఆనియన్ కొంచెం పొడుగ్గా పీసులాగా కట్ చేసేసి ఆనియన్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆనియన్ యాడ్ చేసుకుని ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత అనేది యాడ్ చేసుకోవాలి.
టమోటా
ఇక్కడ నేను ఆయిల్ అనేది కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. కొంచెం ఫ్రై కావడానికి టైం పడుతుంది అనమాట. మనం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి చకచకా ఫ్రై అయిపోతాయి. మన తాలింపులో ఏది వేసేసుకున్నా కానీ ఎప్పుడైనా సరే ఆయిల్ తక్కువ క్వాంటిటీ వేసుకుంటే కొంచెం స్లోగా నిదానంగా ఉడుకుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను టమోటా కూడా చిన్న సైజు టమోటా ఒకటి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మనం ఇందులో కావాలనుకుంటే క్యారెట్, అలాగే బఠానీ కానీ క్యాప్సికమ్, ఆలు ఇలా ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే ఆ పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ టమోటాలోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి టమోటా ఆనియన్ మొత్తం బాగా దగ్గరికి మగ్గేంత వరకు మగ్గిచ్చేసేసుకోవాలి. కొంచెం దగ్గరికి మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది అసలు బాగోదనమాట. బాగా దగ్గరికి మగ్గాలి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది మొత్తం నాకు ఆనియన్ టమోటా అంతా మగ్గిపోయింది. మనం అదే మెయిన్ ఏంటంటే మనం ఆయిల్ కూడా తీసుకునేది కూడా హెల్తీ ఆయిల్ యూజ్ చేయండి. ఎక్కువ ఇప్పుడు ప్రస్తుతానికి గానుగ నూనెలు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ అయ్యే యూజ్ చేస్తూ ఉన్నారు చాలామంది. అవి వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. వాటి వల్ల హెల్తీ ఫ్యాట్ వస్తుందన్నమాట నార్మల్ ఆయిల్స్ కంటే, దానివల్ల చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ మెజర్ చేసి యాడ్ చేస్తున్నాను అనమాట.
సేమియా అనేది ఆల్రెడీ రోస్ట్ చేసాం కాబట్టి కొంచెం రోస్టెడ్ సేమియానే కాబట్టి వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. నార్మల్ వైట్ సేమియా కంటే ఈ సేమియాకి అనేది వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ నేను ఒక కప్పుకు వచ్చేసేసి 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను 2 కప్స్ తీసుకున్నాను సేమియా అనేది, దానికని 3 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ బాగా మరిగిచ్చేసేసుకొని ఈ విధంగా మరుగుతేనే మనకి పర్ఫెక్ట్గా అవుతుంది. సేమియా ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాగా తెరల కాగాలి. ఇది ఈ విధంగా మరిగేటప్పుడు మనం సేమియా అనేది యాడ్ చేసుకోవాలి. నార్మల్ సేమియా ఉప్మాకే కాదండి, ఏ ఉప్మా అయినా సరే ఇదే విధంగా బాగా మరుగుతే ఏంటంటే మనకు ఆ వెజిటేబుల్స్ అనేది ఆ వాటర్లో మరుగుతూ మరుగుతూ ఒక 2 మినిట్స్ అట్లానే వదిలేయాలి. కుక్ అవుతేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ లాస్ట్లో సేమియా అనేది యాడ్ చేస్తున్నాను. సేమియా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి, నేను ఎప్పుడైనా సరే ఇట్లా వాటర్ ఐటమ్స్ యాడ్ చేసినప్పుడు స్టవ్ హైలో పెట్టుకోనండి, మీడియంలో కానీ స్లిమ్లో కానీ పెట్టుకుంటానన్నమాట. పెట్టుకొని స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఉడికిచ్చేసేసుకుంటున్నాను. మనం సేమియా యాడ్ చేసుకున్న తర్వాత అలానే వదిలేయకూడదండి, మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. లేదా మనం యాడ్ చేసిన ఆనియన్ టమోటా పీసెస్ అంతా పైకి రావడము లేదా ఒక వైపుకి వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలానే వదిలేయకుండా మనం కొంచెం వాటర్ అనేది ఆవిరయ్యే కొద్దీ మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా వెజిటేబుల్స్ అంతా మొత్తం సేమియా అంతా అప్లై అయ్యి పర్ఫెక్ట్గా కుక్ అవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ నాకు కొంచెం వాటర్ అనేది ఉంది, నేను అప్పటిదాకా స్టవ్ అనేది మీడియంలో పెట్టేసేసుకొని ఇంకా ఈ విధంగా కొంచెం దగ్గరికి వస్తుంది, వాటర్ లైట్గా ఉందనే టయానికి స్టవ్ అనేది మీడియంలో పెట్టేసేసుకుంటాను. స్టవ్ మీడియంలో కానీ స్లిమ్లో కానీ పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే మనకి నిదానంగా ఉడుకుతుంది, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. వాటర్ అనేది సేమియాని పట్టి కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏంటంటే కొంచెం మెత్తగా ఉడికితే తింటారనమాట సేమియా, కొంతమంది ఏంటంటే కొంచెం అంటే విడివిడిగా అవుతూ ఉండాలి సేమియా, అలా వాళ్ళని బట్టి అడ్జస్ట్ చేసుకోండి వాటర్ అనేది. ఇక్కడ రెడీ అయిపోయింది. స్లిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసానండి. పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇక్కడ చూసారు కదా ఎంత విడివిడిగా మనం చేసినప్పుడు ఎలా ఉందో, మనకి చల్లారిన తర్వాత కూడా ఇంతే ఇదే విధంగా అంటే విడివిడిగా పీస్కి ఒకదానికొకటి అతుక్కోకుండా సేమియా పీస్ అనేది విడివిడిగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో నేను చూపించిన రెసిపీస్ మాత్రము సింపుల్గా ఈజీగా నేను ఏ విధంగా ప్లాన్ చేస్తానని మాత్రమే చూపించాను. ఇవే చేసుకోండి అని మాత్రం కాదు, నేను ఏ విధంగా చేస్తాను ఈ రెసిపీస్ అనేది మాత్రమే తెలియచేయాలనుకున్నాను అనమాట. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కానీ మీకు నచ్చినది మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాకుండా మన వీడియోలో instant recipes చాలా ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారి చెక్ చేయండి. Thank you very much watching.